Jyothi live channel friends, బాగున్నారా? ఈరోజు sambar ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ ఈ గ్లాస్ నిండా కందిపప్పు తీసుకున్నా. ఈ కందిపప్పు ఇందులో ఈ కుక్కర్లో వేసేసుకున్నా. పచ్చెనగపప్పు ఒక గుప్పి నిండా పచ్చెనగపప్పు, ఎందుకంటే మనకి పచ్చెనగపప్పు వేసుకుంటేనే మనకి sambar టేస్ట్ ఉంటుంది. ఇది రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కుందాం. మనం కడుక్కున్న ఒక కందిపప్పులోకి ఒక పావు స్పూను ఆయిలు, అర స్పూను పసుపు వేసి మూత పెట్టేసుకుందాం. ఒక ఏడు విజిల్లు రానిద్దాం. హైలోనే స్టవ్ ఉంచుకునేసి మనకి బాణలు స్టవ్ మీద పెట్టేసి వేడి చేశాను. ఒక రెండు గరిట్లు ఆయిల్ తీసుకున్నా. ఒక ఏడు ఎల్లిపాయలు కచ్చాపచ్చి కట్ చేసుకొని అందులో వేసుకున్నా. పోపు గింజలు ఒక రెండు స్పూన్లు పోపు గింజలు వేసుకున్నా. అవి చిట్టుపట్టు వేగేటప్పుడు ఇది మనకి పోపు గింజలు ఫ్రై అయింది. వెండుమిర్చి ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నా. ఒక ఐదు ఆనియన్ మీడియం సైజ్ తీసుకొని ఒక్కొక్క ఆనియన్ నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుంటున్నా. పచ్చిమిర్చి కూడా ఐదు పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి వేసుకున్నా. సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్, మనకి స్పూను సాల్ట్ వేసుకుంటే మనకి ఫ్రై కూడా జల్దీ అయిపోతుంది. ఆనియన్లో కొంచెం సాల్ట్ ఉంది కాబట్టి కొంచెం మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో కరివేపాకు కూడా వేసుకున్నా. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్నాం. ఇందులో మనము పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాం.
ఇప్పుడు ముల్లంగి, ఒక రెండు క్యారెట్, ఒక పది పీసులు సొరకాయ పీసులు, వంకాయ ఇందులో వేసుకుందాం. మునక్కాయలు ఒక రెండు మునక్కాయలు తీసుకున్నా, ఇలా పొడవుగా కట్ చేసుకున్నా. హైలోనే ఉంచుకున్నాం. మళ్ళీ ఇప్పుడు మొత్తం ఇలా ఫ్రై చేసేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసేద్దాం. మధ్య మధ్యలో మనం ఇలా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మూత తీసుకుంటూ మనకి టమా కూరగాయలు కొంచెం కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇలా టమాటా వేసేసి వదిలేద్దాం. ఒక మూడు నిమిషాలు హైలోనే ఉంచుకొని ఇలా మూత పెట్టేసుకుందాం. ఇంకా మూడు నిమిషాలు మూత తీసుకొని టమాటా కూడా మెత్తగా మగ్గింది. ఇందులో మనకి ఒక రెండు స్పూన్లు కారం వేసేసుకుందాం. మొత్తం కలుపుకుందాం. ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. మూత తీసుకుందాం. చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో, చక్కగా ఫ్రై అయిపోయింది మనకి. ఇందులో మనకి చింతపండు పులుసు ఒక మీడియం సైజు రెండు నిమ్మకాయలంతా చింతపండు తీసుకున్నా. చింతపండు శుభ్రంగా ఇట్లా మెత్తగా కలుపుకొని జ్యూస్ తీసుకుని ఇందులో పోసుకున్నా. ఇది హైలో పెట్టేసుకున్నా. పప్పు రెడీ అయిపోయింది మనకి, మెత్తగా పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు మనము పప్పు గుత్తి తీసుకొని మనము మెత్తగా ఎనిపేసుకుందాం. మూత తీసేసుకుందాం.
పీసెస్ అంతా మెత్తగా ఉడికిపోయాయి. మనకి చింతపండు మనం వేసుకున్నాం కదా, చింతపండు పులుసు అవి. సో మనకి పప్పు కూడా ఇందులో వేసేసుకున్నాం. మనం ఎనుపుకున్న పప్పుని ఒక ఐదు నిమిషాలు ఇలాగనే మనము హైలోనే ఉంచుకుందాం. మూత తీసుకుందాం. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది sambar. మీరు ఇలాగనే ట్రై చేయండి. మనకి రెడీ అయిపోయింది ఈ యొక్క sambar. ఇప్పుడు లాస్ట్ కొత్తిమీర చల్లుకుందాం. ఇందులో మనకు ధనియాల పౌడర్ ఉంటే వేసుకు వేసుకుంటే చాలా బాగుంటుంది. కానీ ధనియాల పౌడర్ నాకు లేదు, నేను స్కిప్ చేసేసాను. sambar పౌడర్ అయితే నాకు ఇష్టం ఉండదు, ఆ ఫ్లేవరు చాలా బాగుంది. ఇది మనం స్టవ్ బంద్ చేసుకొనేసి మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకి sambar రెడీ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది, యమ్మీ యమ్మీగా బాగా వచ్చింది. మీరు ఇలాగనే ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లోని మీరు ట్రై చేయండి. పిల్లలు కానీ పెద్దలు కానీ తిని ఎంజాయ్ చేయండి. నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో ఆఫ్ చేయకుండా మీరు చివరిదాకా వీడియో చూడండి. మధ్యలో కానీ మీరు స్కిప్ చేసినట్లయితే అది అర్థం కాదు. Okay friends, bye.